Boiled egg తోటి కర్రీ పాయింట్ రెస్టారెంట్ స్టైల్లోలా కర్రీ చేసి చూపిస్తానండి. ఈ రెసిపీ చాలా హెల్దీ. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక 4 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకుందాం. 3 గుడ్లు బాయిల్ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయినాక జీలకర్ర, ఆవాలు, చాప్ చేసుకున్న చిన్నులపాయలు వేసి వేయించుకుందాం. కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసి కొద్దిగా వేగనిద్దాం. ఇప్పుడు ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయినాయి కదా, ఇవి పీల్ అవుట్ చేసుకొని పెట్టుకుందాం. ఎగ్స్ని వైట్ పార్ట్ సపరేట్గా, ఎల్లో పార్ట్ సపరేట్గా కట్ చేసి పెట్టుకుందాం. ఇలా ఇంత ముక్కలుగా ఉంటే సరిపోతుంది. ఉల్లిపాయలు మగ్గినాయి కదా, ఇప్పుడు దీనిలోనే చాప్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసి కలుపుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. కారం కూడా వేసి కలుపుకుందాం. హాఫ్ స్పూన్ గరం మసాలా వేస్తున్నానండి. కారం ఎక్కువ వేసాను కదా, అందుకని గరం మసాలా తగ్గించాను. మీ ఇష్టం, కారం తగ్గిస్తే గరం మసాలా కొంచెం పెంచుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయ కొంచెం మగ్గిపోయింది కదా, ఇప్పుడు దీనిలోనే ఎగ్ వైట్ పార్ట్ వేసి కలుపుకుందాం. ఎల్లో పార్ట్ సపరేట్గా వేసుకుందాం ఒక 1 మినిట్ ఆగి. ఎందుకంటే ఇది ముక్కలైపోకుండా త్వరగా కలిసిపోయి నీచు వాసన రాకుండా పైన వేస్తున్నాను ఎల్లో పార్ట్. లంచ్ బాక్స్లో అయినా పెట్టుకోవచ్చండి. ఇది మాత్రం నీచు వాసన రాకుండా ఇలా చేసుకుంటే కర్రీ చాలా బాగుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. కొంచెం మగ్గించుకుందాం. ఒక 1 మినిట్ అయినాక పైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. Yummy egg curry.